Nagarjuna Sagar pylon colony sub post office వద్ద ఖాతాదారులు తమ నగదును తమకు తక్షణమే ఖాతాలో జమ చేయాలి అంటూ పోస్టాఫీస్ ఎదుట సోమవారం ధర్నా నిర్వహించారు. పైలాన్ పోస్టాఫీస్లో సబ్ పోస్ట్ మాస్టర్గా విధులు నిర్వహిస్తున్న రామకృష్ణ చేతివాటం ప్రదర్శించి ఖాతాదారులకు తెలియకుండా సుమారు 2 కోట్ల నగదు కాజేసి 4 నెలలు అవుతున్న పోస్టాఫీస్ సంబంధిత ఉన్నతాధికారులు కనీసం పట్టించుకోలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా డబ్బులు మాకు కావాలి.
మేము గవర్నమెంట్ చూసేసినాం, మిమ్మల్ని చూసేయలేదు, వాటితో మాకు పని లేదు. అవసరమైతే ఏడ చచ్చిపోవటమే పోస్ట్ ఆఫీస్ కాడ.
ఇంట్లో మంచాల పడి అసలు చూపించుకోవటం డబ్బులు లేవు, ఇబ్బంది పడుతున్నాం. మాకు కావాలి.
పరిస్థితులు అర్థం చేయట్లేదు, వాళ్ళకి అర్థం కావట్లేదు. నెలల తరబడి 5, 6 నెలలు, 3 నెలలు, 4 నెలలు అంటే
మనం ఇచ్చిన దాకా తీసేది లేదు.
తీసుకొని వచ్చా పెట్టుకున్నా బాటలు అలా చెట్టు కాడ పెట్టుకోండి, తీసుకురాపండి.
నేనేం చేయను సార్, వాళ్ళు ఎందుకంటే సార్ పాపం వాళ్ళు బాధితులు, వాళ్ళు ఇబ్బంది పడ్డారు.
పోసుకుంటా. పోసుకుంటా, పోసుకొని అది ఇప్పుడు అది పెట్టుంటే తగలబెట్టుకుంటే ఏంటి పోస్ట్ ఆఫీస్ తలుపుతో కూడా తగలబడిపోవాలా. ఇంతటితో అయిన కాడికి అయింది.
ఇయ్యాలి ఇస్తారు, రేపు ఇస్తారు, ఇప్పుడు 4 నెలలు.
మా వల్ల కావట్లేదు, మాకు ఓపిక నశించింది.
వాళ్ళు ఎవరు వచ్చి సమాధానం
సమాధానం చెప్పాలి మాకు. మరి ఎప్పుడు ఇచ్చేది?
సమాధానం
మేము వేసుకున్న డబ్బులు, మేము కష్టపడిన డబ్బులు అయ్యి.
కిరసనాయలు
మేము ఆయన చూసేయాలి, మేము గవర్నమెంట్ చూసి డబ్బులు వేసినాం. ఆయన
ఇప్పుడు
మేము పెట్టిన కాదు ఆయన.
నేను చెప్పేది ఏం లేదు తల్లి, పై ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. నేనే
ఫోన్ చేసుకుంటారు.
మీ బాధ నేను కాదండి, ఎవరైనా
40,000 అడిగింది సార్ మొన్న నేను హాస్పిటల్కి పోతే. 40,000 తీసుకొచ్చి
చూపించుకున్నంటే రూపాయి లేదు.
మా చాలా చాలా బాధ అనిపిస్తుంది సార్ మాకు. మీకు మీరేమన్నా తీయద్దు, తాళం తీయద్దు సార్ మీరు.
మా చిన్న కేసులు భార్య అడ్మిట్ అయ్యింది ఎక్కడ?
హైదరాబాద్ లో అడ్మిట్ అయ్యిందంట. ఆ మనిషి సస్తదా బతుకుతుందని భయం పుడుతుంది సార్. కావాలంటే మీరు చేసుకోండి సార్. అది
ఆయన మేము పెట్టిన వ్యక్తి కాదు, మీరు పెట్టిన వ్యక్తి, మీరు చూసుకోరు. మేము మీ గవర్నమెంట్ చూసి ఇచ్చినాం, మీరు కట్టరు మాకు.
నన్ను వాళ్ళు పెట్టి వచ్చిన నేను మీ
అదే సార్, మీరు ఏమన్నా చేసుకోండి సార్.
ఎవరు వస్తారో రాని సార్,
వద్దు సార్, తీయొద్దు తాళం. కూర్చోండి.
ఎన్ని రోజులని చెప్పు. పిల్లగాడికి మొన్న మనోడికి యాక్సిడెంట్ అయ్యి రూపాయి పుట్టక ఎన్ని కాళ్ళు కళ్ళ కాళ్ళు పట్టుకొని
ఇక మాకు ఓపిక నశించింది, మాకు ఓపిక నశించింది.
ఏం చేయాలి?
మేము చచ్చిపోవటానికి సిద్ధపడి ఉన్నాం. మాకు ఇప్పుడు ఆల్రెడీ ఒక ఆమె పేషెంట్ అయ్యి హైదరాబాద్ హాస్పిటల్లో అడ్మిట్ అయింది. ఇప్పుడు కాసేపు అనేటట్టుంది. మా జీవితాలతో ఆడుకోవద్దు, అది మా జీవితాలతో ఆడుకోవద్దు. మేము ఇక్కడ దాచిపెట్టుకుంది, మేము రూపాయి రూపాయి పని చేసుకొని, మేము ఇళ్ళల్లో పాస్ పని చేసుకొని, అంటుగుడ్లు ముట్టుగుడ్లు ఉతుక్కొని ఇవాళ రోజున మాకు రూపాయి లేదు. మేము ఏదో దాచిపెట్టుకున్నాం, అయిపోయింది.
ఏదో ఉండని అన్నీ వేసుకుంటే ఏంది గతి?
అది సార్, మీరు ఏమన్నా తప్పుగా అనుకుంటారో అవు తప్పుగా అనుకుంటారో మీ ఇష్టం సార్.
బయట అడిగితే ఒక రూపాయి ఇవ్వడు.
ఎవడన్నా ఇస్తున్నా? మొన్న పిల్లగాడికి యాక్సిడెంట్ అయితే.